Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
Shalini గారు, అంటే మూవీకి రైటర్ మీరే, యాక్టర్ కూడా మీరే. అంటే స్టోరీ పరంగా చూసుకునేసరికి మీకు నార్మల్గా రియల్ ఇన్సిడెంట్ ఏమైనా బేస్ చేసుకొని రాసారా?
దేని మీదండి?
ఈ స్టోరీ రియల్ ఇన్సిడెంట్ ఏదైనా బేస్ చేసుకొని రాసారా అని.
సో బేసికలీ నా చుట్టూరా ఉన్న నా ఫ్రెండ్స్ కొంతమంది, వాళ్ళు చెప్పే విషయాలు, వాళ్ళు షేర్ చేసుకునేవి and a lot of imagination, everything టుగెదరే. And ఇందాక కూడా నేను చెప్పినట్టు నా లైఫ్లో అయితే నేను I'm not Sujatha at all. ఎందుకంటే నేను అలాంటి రిలేషన్షిప్లో అసలు ఉండను, అంత ఇగ్నోర్ చేస్తే. సో అది it's a lot of material from my friends and along with a lot of imagination అనమాట. Luckily I always had good relationships, all మంచిగానే, and also like I'm happily married.
Shalini గారు, ఈ టీంలో మీ ప్రియమైన దొంగ ఎవరు?
ప్రియమైన దొంగ అయితే ఫస్ట్ అభినవ్. దివ్య ఉంటే దివ్య. నాకు ఇక్కడ లేదు కదా, అంటే ఇక్కడ లేదు కాబట్టి ఇంకా కన్వీనియంట్గా చెప్పాలంటే, పైగా పక్కనే ఉన్నాడు కాబట్టి.
సర్వజ్ఞ గారు, బ్రో, అంటే మీరు ఇందాక కల్కి గురించి చెప్పారు కదా, ఏమైనా అప్డేట్ ఏమైనా చెప్పొచ్చు కదా కల్కి?
అప్డేట్ నేనేం చెప్పలేనండి. That has to be from the team. నేను జస్ట్ అడిషనల్ రైటింగ్ చేశాను అంతే.
రిలీజ్ది కాకుండా ఏమైనా మీది అని రైటింగ్ది కానీ.
<laughs> June 27th release they have announced. But
అంటే ఎట్లా ఉండబోతుంది?
very different concept, something that nobody has touched. That's already evident from what they have released. But yeah, నా పార్ట్ ఓన్లీ అడిషనల్ రైటింగ్ మాత్రమే, that with Nagi sir అంతే. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.